మంచిగా పాడుతున్నారు, మీ ఇద్దరిది గొంతు కూడా బాగుంది, మస్తు పాడుతున్నారు.
ముందటి నాగాలివాడ ముందటి నాగాలివాడ ముత్యాల పొగులోడ దపటి దూదు పగన్నాదో కాలేటి నాయ ధర్మ పుల్ల సెల్మదోడయ్యో కాలేటి నాయ. వెనక నాగాలివాడ వెనక నాగాలివాడ ఇల్లు కట్టే బెల్ల పోడ నిన్న పోయిన కన్యలిద్దారో కాలేటి నాయ మచ్చు మందు జల్లిరేమయ్యా కాలేటి నాయ. నల్లగోడికి పిల్లలందం నల్లగోడికి పిల్లలందం నడబోయి రండికలందం నడబోయే వాడదానికో కాలేటి నాయ. ఎడమ చేతికి గాజులందమ్మో కాలేటి నాయ. పొంగ పొంగ పట్ల సేవు రంగ రంగ నందివానం నందివానం నల్ల జరగయ్యో కాలేటి నాయ. తింటే తింటే తీపి కొట్టయ్యో కాలేటి నాయ.
అమ్మ నేను
చిన్నదాన్ని అమ్మ నేను చిన్నదాన్ని అల్లుడొస్తే తోలబోకు ఢిల్లీలో చల్లగుంటేను కాలేటి నాయ.
దీని
రూపాయి నీకు తెచ్చిద్దాం కాలేటి నాయ.
అంతేనా? బాగుంది. అమ్మ నేను చిన్నదాన్ని అల్లుడు వస్తే తోలకు, బాగుంది పాట. ఇది కూడా మీ అమ్మాయినేనా?
అన్ని పాడుతుంది మేడం.
బాబాయ్.
మేము బాగానే అన్ని నేను బాగానే కూడా ఆమె పాడింది.
పాటల పుట్టట్టుంది మీ అమ్మ. చీమన ఇట్లా పుట్టను కలిగిస్తే చీమలు ఎట్ట వస్తాయి మీ అమ్మ కాడ అన్ని పాటలు వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ కూడా పాడేదా?
వాళ్ళ అమ్మగారు ఎక్కువ పాడతారు. ఇక వాళ్ళ అమ్మ పాడింది నాకు తెలియదు కానీ వాళ్ళ అమ్మగారు అంటే
వాళ్ళ అమ్మగారు, ఆహా, ఓకే, అమ్మగారు ఊళ్ళనా? ఓకే, మీ అమ్మమ్మ వాళ్ళ ఊర్లో.
మా అమ్మమ్మ
ఏ ఊరు మీ అమ్మమ్మ వాళ్ళ? కొమ్మాల.
ఆడ చాలా మంది పాటలు పాడతారు.
అంతేనా?
కోడూరు, కొమ్మాల,
కోడూరు సూర్యాపేట జిల్లానా ఇక్కడ?
సూర్యాపేట. ఆ, అంటే దగ్గరే కానీ సూర్యాపేట నుంచి పోవాలి. పెళ్లి దాటితే అది అక్కడ.
మ్హూ.
వరిగడ్డి తోటలో వరదలాంటి ఆశలు కట్టలు తెంచే ప్రేమకేం చేద్దామే, నా కాలు మువ్వదీయనా వరద కట్టు గెయ్యనా, కట్టలు తెంచిన ప్రేమను కని కట్టు వేయనా, బావా మరుదన్ల ఆట భలే గుంది పాట, బావా మరుదన్ల ఆట భలే గుంది పాట, హొరిగడ్డి తోటలో వరదలాంటి ఆశలు కట్టలు తెంచిన ప్రేమనేం చేద్దామే, నా కాలు మువ్వదీయనా వరద కట్టు గేయనా, కట్టలు తెంచిన ప్రేమను కని కట్టు జయ్యనా.
అమ్మ అమ్మ ఎక్కడి పదాలు, కాలు మువ్వ తీసి కాలు కట్టేసి కనికట్టు చేసి ప్రేమను, అసలు ఎంత బాగున్నాయో పదాలు. ఇంకా ఉంటదా? ఇంకా ఉందా ఏమన్నా? దీనిది ఇంకా తర్వాత ఉందా?
దీనికి ఇంకా రెండు ముక్కలే ఉంటది.
రెండు ముక్కలే. ఆ రెండు ముక్కలైనా మస్తు వాడేసిర్రు నిజంగా, అది బాగుంది. అప్పట్లో ప్రేమ పాటలు కూడా ఇట్లా వాడుకునేదా అనేసి బాగుంది. మీ ఇద్దరు అక్క చెల్లెలు ఎక్కువ కలుపుకొని పాడిన పాట, చిన్నప్పటి నుంచి బాగా ఇష్టపడి పాడుకున్న పాట ఏముంటది?
అక్క చెల్లెల పాట.
అక్క చెల్లెల పాట. అక్క నువ్వు చెల్లెదా పాడతారా? ఇద్దరు కలిసి పాడతారా? ఇద్దరు కలిసి.
కళ్ళు
అక్క
శానవే గంగా బాగుర్తి సిరియాల ఎవడాల రాజన్న ఎక్కడున్నాడే బాగుర్తి సిరియాల శానవే గంగా బాగుర్తి సిరియాల గుళ్ళల్లా తానవాడి గుడికెళ్ళిండో బాగుర్తి సిరియాల శానవే గంగా బాగుర్తి సిరియాల బావుల్లా తనవాడి బయటికెళ్ళిండే బాగుర్తి సిరియాల శానవే గంగా బాగుర్తి సిరియాల సెల్లల్లా తనవాడి సేవకెళ్ళిండే బాగుర్తి సిరియాల సేనవై గంగా బాగుర్తి సిరియాల గుండంలా తనవాడి గుళ్ళకెళ్ళిండే బాగుర్తి సిరియాల సేనవై గంగా బాగుర్తి సిరియాల అక్కళ్ళు జల్లలు బాట నడువంగా బాగుర్తి సిరియాల సేనవై గంగా బాగుర్తి సిరియాల
అక్కకు దొరికింది
సిక్కుల దండ బాగుర్తి సిరియాల సేనవై గంగా బాగుర్తి సిరియాల.
బాగుంది. మరి చెల్లెకి ఏం దొరికింది? అక్కకి దొరికింది సిక్కులు.
అక్కకు దొరికితే చెల్లి అడుగుతుంది.
ఆ ఇచ్చినావా మరి మీ చెల్లెకి ఏమైనా ఎప్పుడైనా అడిగేదా నిన్న ఏమన్నా ఏమైనా కొనుక్కుంటే అక్కకి బాగుంది అని అనేదా?
చిన్నప్పుడు ఉంటాయి కదా మేడం అట్లా.
ఆ ఇప్పుడే ఈ నిన్ను ఎప్పుడైనా అడిగిందా మీ చెల్లె నిన్ను?
ఇక పెద్దయినాక అంటే నన్ను ఏం అడగలేదు.
ఏం అడగలే. అబ్బా ఎంత మంచి చెల్ల. చెల్లె అన్నాక అక్కని ఖచ్చితంగా ఏమన్నా అడుగుతారు, ఏమన్నా కొనుక్కుంటే బాగుంటే. మీ చెల్లె గ్రేట్, ఏం అడగకుండా అక్కని.
ఇయాల పున్నమ్ము రేపు ఆమాస రెడు మల్లాల వరెడు మల్లాల
వియ్యాల పున్నమ్ము రేపు యామాసారెడు మల్లాలో మరెడు మల్లాలో
పున్నమ్ము నాడల్లా పుట్టే గంగా ఊరెడు మల్లాల వరెడు మల్లాల
లో పున్నమ్ము నడల్ల పుట్టే గంగా ఊరేడు మల్లాలో మరెడు మల్లాలో
పుట్టుత గంగావు ఏము కోరింది రెడు మల్లాల వరెడు మల్లాల
లో పుట్టుద గంగావు ఏమి గోరింది రేడు మల్లాలో మరెడు మల్లాలో
పుట్టుత గంగావు పురుడే కోరింది రేగు మల్లాల వరెడు మల్లాల
లో పుట్టుద గంగావు పురుడే కోరింది రేడు మల్లాలో మరెడు మల్లాలో
దిగరాని గట్లల్లా దిగి నీళ్లు తాగే రెడు మల్లాల వరెడు మల్లాల
లో దిగరాని గట్లల్లా దిగి నీళ్లు దాగే రేడు మల్లాలో మరెడు మల్లాలో
ఎకరాని గట్లల్లా ఎక్కెక్కి మేసే రెడు మల్లాల వరెడు మల్లాల
లో ఎకరాని గట్లల్లా వెక్కెక్కి మేసే రేడు మల్లాలో మరేడు మల్లాలో
ముందాట వచ్చేది ముచ్చావులారా రెడు మల్లాల వరెడు మల్లాల
లో ముందాల వచ్చేది ముచ్చావులారా రేడు మల్లాలో మరేడు మల్లాలో
మీరందరొస్తురు మాయమ్మ ఏది రెడు మల్లాల వరెడు మల్లాల
లో మీరందరూ వస్తుండ్రు మాయమ్మ ఏది రేడు మల్లాలో రేడు మల్లాలో.
మీ అమ్మ పులితోటి వేసు బసల్లు రేడు మల్లాల రేడు మల్లాల.
మీ అమ్మ పులితోటి సుబసల్లు రేడు మల్లాలో రేడు మల్లాలో.
వెనకాల వచ్చేటి ఎల్లా ఉల్లారా రేడు మల్లాల రేడు మల్లాల.
వెనకాల వచ్చేది ఎర్ర ఊలారా రేడు మల్లాలో రేడు మల్లాలో.
మీరందరూ మాయమ్మ ఏది రేడు మల్లాల రేడు మల్లాల.
మీరందరూ వస్తుండ్రు మాయమ్మ ఏది రేడు మల్లాలో రేడు మల్లాలో.
మీ అమ్మ పులితోటి వేసు బసల్లు రేడు మల్లాల రేడు మల్లాల.
మీ అమ్మ పులిరాజు ఏసు బసల్లు రేడు మల్లాలో రేడు మల్లాలో.
పాలిస్తారా రకడక పాలిస్తారా రేడు మల్లాల రేడు మల్లాల.
పాలిస్తారా కొడుక పాలిస్తారా రేడు మల్లాలో రేడు మల్లాలో.
బాసాలాడిన పాలు నాకొద్దు తెల్లో రేడు మల్లాల రేడు మల్లాల.
బాసాలాడిన పాలు నాకొద్దు తల్లో రేడు మల్లాలో రేడు మల్లాలో.
బాసాలాడిన పాలు బాదాట్ల విండో రేడు మల్లాల రేడు మల్లాల.
బాసాలాడిన పాలు బాజాట్ల విండు రేడు మల్లాలో రేడు మల్లాలో.
సెరసాలాడిన పాలు సెమ్ముల్ల విండో రేడు మల్లాల రేడు మల్లాల.
శేషాలాడిన పాలు సెమ్ముల్ల విండు రేడు మల్లాలో రేడు మల్లాలో.
బాగుంది పాట. వెనకట ఆవు పులి కథ ఉండే కదా, సేమ్ ఆ ఆవు పులి కథ స్కూళ్ళలో బుక్కులలో చదువుకునేది మేము పాఠాలు, మీరేమో పాటలలో అల్లి పెట్టారు. లాస్ట్ అదేమో కాకపోతే పాలు ఇచ్చి మళ్ళా పులి రమ్మంటే అట్లా వెళ్ళిపోయేది. సో ఇదేమో వేరే తిరిగి తీసుకొచ్చారు, కాకపోతే కంటెంట్ సేమ్ తీసుకొచ్చారు. మంచిగా ఉన్నాయి. అంటే మామూలుగా సహజంగా ఉంటాయి కదా పాటలు, కొన్ని వాటిని అల్లుకొని మంచిగా వాడుతున్నారు మీరు పాటలు. నిజంగా ఇద్దరు ఎక్కడ తగ్గట్లేరు. సరే మరి మీరేం పాడతారు ఇప్పుడు?
మధుర మధురాల సరదాల శ్రీలా మన ఇద్దరిలో గలసినది ప్రేమ. మధుర మధురాల సరదాల శ్రీలా మన ఇద్దరిలో గలసినది ప్రేమ. ప్రేమ ఒకటాయేనా లోక నిందాయేనా, ప్రేమ ఒకటాయేనా లోక నిందాయేనా. మరువజాలనో ప్రియా నీకు నాకు దూరమాయగా, మధుర జాలనో ప్రియా నీకు నాకు దూరమాయనా. నీ ఆశ నిన్ను దూసుకొని తల్లిదండ్రులనే వదిలేసినాను, నీ ఆశ నిన్ను చూసుకొని తల్లిదండ్రులనే వదిలేసినాను. ఆశ తీరక ముందే మనసు మారే పాయే, ఆశ తీరక ముందే మనసు మారే పాయే. మధుర జాలనా ప్రియా నీకు నాకు దూరమాయగా. కారు ఉద్యోగం నువ్వు కోరినావు, కాయ కష్టము నిన్ను కోరినాను. కారు ఉద్యోగం నువ్వు కోరినావు, కాయ కష్టాన్ని నిన్ను కోరినాను. కారు గోనక ముందే కష్టం తీరక ముందే, కారు గోనక ముందే కష్టం తీరక ముందే. మధుర జాలనా ప్రియా నీకు నాకు దూరమాయగా. నీ ఆశ నిన్ను దూసుకొని అన్నదమ్ములనే వదిలేసినాను. నీ ఆశ నిన్ను దూసుకొని అన్నదమ్ములనే వదిలేసినాను. ఆశ తీరక ముందే మనసు మారే పాయే, ఆశ తీరక ముందే మనసు మారే పాయే. మరువజాలనా ప్రియా నీకు నాకు దూరమాయనా. మధుర మధురాల సరుదాల శ్రీలా మన ఇద్దరిలో గలసినది ప్రేమ. మధుర మధురాల సరుదాల శీల నీ ఆశ నిన్ను దూసుకొని అక్క జల్లలనే వదిలేసినాను. నీ ఆశ నిన్ను దూసుకొని అక్క జల్లలనే వదిలేసినాను. వటు వాళ్ళ నిడిసి ఇటు వీళ్ళ నిడిసి, అటు వాళ్ళ నిడిసి ఇటు వీళ్ళ నిడిసి. మరువజాలనా ప్రియా నీకు నాకు దూరమాయగా.
సో ప్రేమ మీద పాట, ఒక ఆమెను కాదనుకొని అందరినీ కాదనుకొని ఆమె అంటే వేరే లేడీస్ పాడుతుందా ఇక్కడ?
లేడీసే పాడుతుంది.
అందరినీ కాదనుకొని ఆయన కాడికి పోతే ఇన్ని బాధలు అయిపోయినాయి. ఇప్పుడు భార్య భర్తలు అన్నాక కొన్ని గొడవలు అవుతాయి కదా. సో అట్లా మరి మీ అక్క మీ చెల్లెలు ఇద్దరిని వదిలేస్తూ అంటే కొన్ని సందర్భాలలో మీ ఆయన ఏమన్నా గొడవలు వస్తే ఇట్లా మాట్లాడతాడా, మీ చెల్లెలింటికి పోవద్దు, ఇట్లా తక్కువ చూసిర్రు నన్ను ఎక్కువ చూసిర్రు అని?
అవన్నీ ఏం లేవు, మంచిగానే.
ఏం లేదు, మంచోళ్ళు.